అందరికీ నమస్కారం, తిరుపతి జిల్లా న్యూస్ కి స్వాగతం. ఈ రోజు అయితే మనం మన మంగళం తిరుపతిలో జరిగినటువంటి చాలా ఘోరమైన సంఘటన, మనమైతే గతంలో లేడీస్ పైన చాలా అద్మానమైనటువంటి చర్యలకు పాల్పడుతున్నటువంటి ఎవడెవడో ఎవరెవరినో ఏదో ప్రాబ్లమ్స్ లో గురి చేశారనేది అయితే మనం వినిన్నాము. అదేవిధంగా ఇక్కడైతే మన మంగళంలో మంగళం కోట్రస్ ఇక్కడ చెందినటువంటి ఒక స్థానికుడు ఏం చేశాడంటే వాళ్ళ భార్యని స్వయాన తాళి కట్టి పెళ్లి చేసుకున్న భార్యని కూడా ఈరోజు హతమార్చిన సంఘటన అయితే మంగళంలో చోటు చేసుకుంది. దీనిపైన ప్రముఖ పారిశ్రామికవేత్త మన జేపీ జయప్రకాష్ గారు మనతో ఉన్నారు. ఆయన అయితే ఆయన ఆందోళన వ్యక్తం చేయడానికి ఉన్నారు. ఆయన ఏ విధంగా ఆందోళన వ్యక్తం చేస్తారనేది కూడా ఆయన మాటల్లోనే విందాం. సార్ నమస్తే సార్, జేపీ గారు.
నమస్తే.
ఈరోజు ఈ మంగళంలో చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం అయితే నెలకొనింది. దీనిపైన మీ యాక్షన్ ఏంటి?
చాలా దారుణం. ఇలాంటి దారుణాలు జరుగుతూనే ఉండాలి. ఎంత అరికట్టాలన్నా అరికట్టలేకపోతున్నారు. ఒక భార్యని ఒక శత్రువు కంటే ఘోరంగా ఒక ఆడదాన్ని తలుపు వేసుకొని ఇటు చంపడాన్ని చాలా దురదృష్టం. ఆ పిల్లలన్నా చూసేవాడు మనసున మారి ఉండాలి. నీకు వద్దకపోతే వద్దని చెప్పి వాళ్ళ అమ్మాళ్ళ ఇంటికి పంపించిన ఆడది బిడ్డలన్నా చూసుకొని హ్యాపీగా ఉండి ఉంటారు. అనవసరంగా ఇంత దారుణంగా చంపుతారని ఎవరు ఊహించలేదు. అసలు ఆడవాళ్ళకి రక్షణే లేకుండా పొడుస్తుంది. మహిళలు మనల్ని కనింది ఒక తల్లి, మనతో కడంతకు వచ్చేది ఒక భార్య, మనకు తోడ పుట్టింది ఒక చెల్లి, అన్నిటికీ ఆడది కావాలంటారు. కానీ ఇలాంటి దారుణాలకు అడిగడితే మగవాళ్ళకి అవమానాలుగా ఉంది. ఇలాంటి
సార్, గతంలో బంగ్లాదేశ్లో ఒక డాక్టర్ పై చాలా అత్యాచారం చేశారు. దానిపైన మీ యొక్క స్పీడ్ వర్డ్స్.
నో కామెంట్స్, దాని గురించి అడగద్దండి.
ఓకే
మన ఏదో మన లోకల్లో జరిగింది చెప్తున్నాం, అక్కడ జరిగింది అవి అని మనం మాట.
okay okay sir, okay.
ఇక్కడ స్థానికుడు కాబట్టి ఇక్కడ జరిగింది చెప్తున్నా.
ఇక్కడ స్థానికంగా తెల్లారితో ఎన్ని గంటలకు జరిగిందంటారు సార్?
5 గంటలకు అక్కడ జరిగిందని చెప్తున్నారు. ఆ పిల్లలు అయితే ఏడస్తా
సార్ మీరైతే స్థలానికి వెళ్ళినారా
వెళ్ళాము అంటే నాకు చెప్పారు అందరూ ఇట్లా మరి జనాలు గుడ్డ చేరినాక ఫోన్ చేస్తే పోయి చూశాను. సంఘటన జరిగిన కాడికి పోయినా.
సార్? అక్కడైతే సంఘటన జరిగిండేది కానీ అక్కడ ఏదైనా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం అయితే ఉందా సార్?
ఆ చుట్టుపక్కలందరూ ఆ పాప చనిపోయిన పాప గురించి, అదే అమ్మాయి గురించి మంచి ఇది స్పందన వస్తుంది, అమ్మాయి మంచి అమ్మాయి అనేసి.
ఆమె అయితే ఇటువంటి చిన్న చిన్న ఇది కూడా చెప్పారు అతనైతే స్టేషన్లో కానీ ఎక్కడైనా కావచ్చు
అతనికి అనుమానం ఎక్కువ అంటున్నారు.
సార్.
ఊరికి ఆ పాప పోయి కూడా 6 నెలలు అయిందంట. మళ్ళీ మధ్యస్థ మాట్లాడి పెద్దవాళ్ళు పోయి మాట్లాడి తొడుకొచ్చారంట. రేపు వినాయక చవితి కదా రా పంపించండి అని, ఇంక మీరు ఏం జరగదని తొడుకొచ్చారు. పాపం ఆడ నుంచి ఇటు వచ్చింది మధ్యాహ్నం 12:30కే బయలుదేరినారంట. నైట్ వచ్చి ఇటు దిగింది. అంత లోపల తెల్లారితో వాడు నరరూప రాక్షసుడిలాగా హతమార్చినాడు.
తెల్లవారుజామున 5 గంటలకే
కానీ ఇలాంటి వాడికి శిక్షించాలా, బెయిల్ కూడా మంజూరు చేయకూడదు ఇలాంటి వాళ్ళకి.
చంద్ర, ప్రెస్ క్లబ్ పోదాం. ప్రెస్ క్లబ్, మంగళం ప్రెస్ క్లబ్ పోదాం.
నాకు తెలిసి వీడు ఒక ఉమ్మాది కాదు, ఉమ్మాదిగానే ఉన్నది సైకో నాయా వీడు.
అన్న ఇంట్లో వస్తాను.
సైకో.
ఎస్.